ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వండుకునే వంటల్లో చప్పచప్పగా ఉంటే బాగోవు, లాలాజలం రాదు కాబట్టి లాలాజల ఉత్పత్తిని పెంచడానికి కారం అనేది శాలైవ సిక్రీషన్కి, స్టిమ్యులేషన్కి అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకని వంటల్లో ఎట్లయినా పచ్చిమిరపకాయలు వేస్తే చాలు, లాలాజలం బాగా స్రవిస్తుంది, అంటే జీర్ణాది రసం ప్రొడక్షన్ బాగా పెంచుతుంది. ఈ కారానికి మనం 3 రకాలుగా ఉపయోగిస్తుంటాం. పచ్చిమిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఎండు కారం. ఈ మూడిట్లో పచ్చిమిరపకాయలు మంచిదని నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఘాటు 50% ఉంటుంది, అంటే కారం ఇంకా పూర్తిగా తయారవదు పచ్చిగా ఉన్నప్పుడు. కాబట్టి తక్కువ కారంతో ఉంటుంది కాబట్టి ఇరిటేషన్ ఎక్కువ ఉండదు, డైజెషన్ అయిపోతుంది కాబట్టి పచ్చిమిర్చి మంచిదని నేను చెప్తాను. పండు మిరపకాయగా మారే కొద్దీ కారం ఘాటు మూడొంతులు పెరుగుతుంది, అంటే 50% ఉన్నదల్లా 75కి అవుతుంది అనమాట. పండు మిరపకాయ ఎండే కొద్దీ అందులో నీటి శాతం తగ్గి కారం ఘాటు 100% అవుతుంది. ఇక డ్రై ఫామ్లో ఉండే ఎండు మిరపకాయకి మాత్రం 100% కారం ఘాటు డెవలప్ అయిపోతుంది. అందుకని ఎండు మిరపకాయ ముక్క మనం తినలేం, బాగా మండుతుంది, ఏరు పారేస్తాం. అంచేత ఈ పచ్చిమిర్చి వంటల్లో రోజు వాడుకోండి అని చెప్తుంటాను. కొంతమందికి కడుపులో మంటలు, అల్సరు, ప్రేగుపోతలు, కాస్త పొట్టలో ఇరిటేషన్స్ ఎక్కువ ఉన్న వారికి పచ్చిమిర్చి, కాస్త లూజ్ మోషన్స్ లాగా అయ్యేవారికి ఇట్లా పచ్చిమిర్చి అట్లా వేస్తే ఈ పచ్చిమిర్చి తగిలేసరికి ఇంకా మంటలు, అల్సర్లు, పేగుపోతలు ఎక్కువ అనిపిస్తాయి. కొంతమందికి ఇరిటేషన్ ఎక్కువ అనిపిస్తుంది. మరి అలాంటి వారు పచ్చిమిర్చి వాడకుండా తింటే మంచిదని మానేస్తూ ఉంటారు. కారం లేకపోతే రుచి రాదు, పదార్థాలు బాగోవు. మరి ఇలాంటి వారు ఎండు మిరపకాయని పూర్వం రోజులు ఎట్లా చేసేవారంటే, ఇలా పచ్చిమిర్చి పడని వారికి ఎండు మిరపకాయని తాలింపులో వేసేసి పెద్ద ముక్కలుగా వేస్తారు కదా, ఏరు బయట పడేస్తారు. ఎండు మిరపకాయలు ఉండే కారం ఘాటు లైట్గా సకానికి సగమే దిగుతుందనమాట ఈ పదార్థానికి. ఎండు మిరపకాయనికి మనం తినము, ఎండు మిరపకాయలు ఉండే మెడిసినల్ ప్రాపర్టీసు, ఎండు మిరపకాయలు ఉండే కారం ఘాటు పదార్థానికి పట్టేస్తుంది. ఇట్లా ఎండు మిరపకాయల్ని తాలింపులు వేసి తీసేసుకునే పద్ధతిలో మీరు వాడుకుంటే ఇలాంటి దానికి చాలా మంచిదన్నమాట. సహజంగా మనం ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసి కారప్పొడులు, రోటి పచ్చళ్ళు, రకరకాలుగా నిలవ పచ్చళ్ళు అనేకం చేస్తుంటాం. మరీ ఎక్కువ మోతాదులో వాడేసరికి అవి ఇచ్చే నష్టాలు కూడా ఇస్తుంటాయి, ఆ ఇరిటేషన్స్ అనేవి. కానీ పచ్చిమిర్చి పడనప్పుడు ఎండుమిరపకాయ తాలింపులు వేసి తీసేయటం వల్ల, ఏర్పారేయటం వల్ల, లేకపోతే వంటల్లో ఈ పచ్చికారము ఎర్రకారం అసలు వేయకుండా ఎండుమిరపకాయలు వేసి పులుసులు వండుకున్నప్పటికీ కూరలు వండుకున్నా దాన్ని ఏరు బయట పడేస్తే చాలు. దానివల్ల వచ్చే లాభాలు ఎట్లా ఉంటాయి, సైంటిఫిక్గా ఎండుమిరపకాయని ఈ రకంగా వాడితే ఏమేం పోషకాలు ఉంటాయి, ఏమేం ప్రయోజనాలు సైంటిఫిక్గా కలుగుతాయని ఉన్నాయో క్లియర్గా ఈరోజు ఫస్ట్ టైం ఎండుమిరపకాయల గురించి పోషకాలు సైంటిఫిక్ వాల్యూస్తో సహా కొన్ని ఇద్దామని ప్రయత్నం చేస్తున్నాను. 100 గ్రాముల ఎండుమిరపకాయల్లో 236 క్యాలరీల శక్తి లభిస్తుంది. పిండి పదార్థాలు 30 గ్రాములు, మాంసకృతులు 13 గ్రాములు, కొవ్వు పదార్థాలు 6.5 గ్రాములు, పీచు పదార్థాలు 31 గ్రాము. సూక్ష్మ పోషకాలు తీసుకుంటే బీటా కెరోటిన్ అంటే విటమిన్ ఏగా లోపల మారుతుంది, యాంటీ ఆక్సిడెంట్గా పనికొస్తుంది, 1542 మైక్రోగ్రాములు. ఇవి ఎండుమిరపకాయల్లో ఉండే పోషకాలు. ఎండుమిరపకాయలో ఉండే ఔషధ గుణాలు ఏవేమిటి, ఎలా లాభాన్ని కలిగిస్తే అని ఒక్కొక్కటి చూస్తే ఫెరూలిక్ యాసిడ్ అనేది బాగా ఉంటుందట ఎండుమిరపకాయలో. ఇదేం చేస్తుందంటే మన చర్మం లోపల పొరలో కొలాజన్, ఎలాస్టిన్ అనే బ్యాండ్స్ ఇట్లా ఉంటాయి, మెష్ లాగా. ఇది స్కిన్ ఫోల్డ్స్ రాకుండా, స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ఈ బ్యాండ్ అనేది హెల్దీగా ఉంటే ఫోల్డ్స్, స్ట్రెచ్ మార్క్స్ రావు. ఎప్పుడైతే బ్యాండ్ తెగిపోతుందో స్ట్రెచ్ మార్క్స్ రావటం, స్కిన్ ముడతలు పడటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఫెరులిక్ యాసిడ్ అనేది ఈ కొలాజన్, ఎలాస్టిన్ బ్యాండ్స్ పైన పనిచేసి స్కిన్ ఫోల్డ్స్ రాకుండా కంట్రోల్ చేయడానికి ఇది బాగా పనికొస్తుందని పరిశోధకులు ఇవ్వటం జరిగిందనమాట. రెండవది ఏంటంటే క్యాప్సైసిన్ అనే కెమికల్ ఎండుమిరపకాయలో ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థ మీద పనిచేసి నొప్పి తెలియకుండా, నొప్పిని తెలియజేసే నరాల్ని డీసెన్సిటైజ్ చేసి నొప్పి ఎక్కువ తెలియకుండా నొప్పిని తట్టుకునేటట్టు చేయటానికి ఎండుమిరపకాయ ఇట్లా ఉపయోగపడుతున్నది అని వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఈ క్యాప్సైసిన్ వల్ల ఇంకో లాభం ఏమన్నారంటే, కొంతమందికి ఒబిసిటీ వల్ల అతి ఆకలి వేస్తుంది. అతి ఆకలిని తగ్గించడానికి ఈ క్యాప్సైసిన్ బాగా ఉపయోగపడుతున్నది. అట్లాగే క్యాప్సైసిన్ అనేది కణజాలంలో ఉండే మైటోకాండ్రియా ద్వారా ఎక్కువ హీట్ ప్రొడ్యూస్ అయ్యేట్టు, ఎనర్జీ ప్రొడ్యూస్ అయ్యేటట్టు, రిలీజ్ అయ్యేటట్టు చేసి ఫ్యాట్ బర్నింగ్కి బాగా ఉపయోగపడుతున్నది ఎండుమిరపకాయ. అందుకని కొవ్వు కరగించడానికి, మైటోకాండ్రియాలో ఎనర్జీని బాగా ప్రొడ్యూస్ చేయడానికి క్యాప్సైసిన్ బాగా ఉపయోగపడుతున్నది అని ఇవ్వటం జరిగిందనమాట. ఈ క్యాప్సైసిన్ అనే కెమికల్ వల్ల కాలన్ క్యాన్సర్, ముఖ్యంగా మలం ప్రేగుకు సంబంధించిన క్యాన్సర్ రాకుండా ఆ క్యాన్సర్ కారణమయ్యే ఫ్రీ రాడికల్ని నాశనం చేయడానికి క్యాప్సైసిన్ అనే కెమికల్ బాగా ఉపయోగపడుతున్నది అనేది స్పెషల్గా ఇవ్వడం జరిగిందనమాట. ఈ ఎండుమిరపకాయలో ఉండే సినాపిక్ యాసిడ్ అనేది మన కణజాలంలో ఉండే డిఎన్ఏ డ్యామేజ్ని కంట్రోల్ చేసి ఈ సినాపిక్ యాసిడ్ అనేది కణజాలం క్యాన్సర్ కణాలుగా భవిష్యత్తులో ఎప్పుడు మారకుండా ఆ డిఎన్ఏని మాడిఫై చేసి హెల్దీగా ఉంచడానికి చక్కగా ఉపయోగపడుతున్నదని సైంటిస్టులు ఇవ్వటం జరిగింది. ఎండుమిరపకాయలో ఉండే వయోలాక్జాంతిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఏమవుతుందంటే క్యాన్సర్ వచ్చిన వారికి క్యాన్సర్ కణాలు వాటంతట అవే చనిపోయేటట్టు అంటారు. ఎపెప్టోసిస్ అనే ప్రక్రియ ద్వారా వాటంతట అవే చనిపోయేటట్టు ఈ వయోలాక్జాంతిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఎండుమిరపకాయలు ఉన్నది బాగా ఉపయోగపడుతున్నది. అంటే క్యాన్సర్ కణాలు స్ప్రెడ్ అవ్వకుండా, డ్యామేజ్ ఎక్కువ డివిజన్ అవ్వకుండా వాటంతట అవి చనిపోయేటట్టు, ఆత్మాహుతి దాడిలా చనిపోయేటట్టుగా డైరెక్షన్ ఇస్తుందట ఈ కెమికల్ కాంపౌండ్. ఆ రకంగా ఉపయోగపడుతున్నదని ఇవ్వటం జరిగింది. అందుకని ఎండుమిరపకాయలు ఇలాంటివన్నీ సైంటిఫిక్గా ఉన్నాయి అని సైంటిస్టులు నిరూపించారు. మరి ఏనాడో మన ఋషులు ఇలాంటి వాటిని తెలుసుకుని ఈ ఎండుమిరపకాయ వంటల్లో వేసి ఇట్లా తీసేయటం, తాలింపులో వేసి తీసేయటం అనే ప్రక్రియ వెనకింత లాభం ఉందనేది అందరికీ తెలిస్తే ఇలాంటి ఫలితాలు కూడా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎర్రకారం వేసుకోవటం కంటే ఎండుమిరపకాయని తాలింపులో వేసి తీసేయటం అనేది ఎప్పటికీ దోషం కాదు. వీటన్నిటికంటే పచ్చిమిర్చి ఇంకా తక్కువ ఘాటుతో, తక్కువ డైజెషన్తో సులువుగా కారాన్ని ఇస్తుంది కాబట్టి దాన్ని నిత్యం వాడుకోండి. అలా పడని వారు, అల్సర్లు, పేగుపోతలు, ఎసిడిటీలు ఉన్నవారు ఎండుమిరపకాయ ఏరి తీసేస్తే వంటల్లో వేసుకుని మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.